ఓకే, youtube ప్లే అవ్వలేని వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే యాప్ స్టోర్ ఉంది కదా, అందులోకి వెళ్ళి ఓకే చేసి నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ అనే దాంట్లోకి వెళ్ళిన తర్వాత youtube స్మార్ట్ youtube అని ఉంది కదా, దాన్ని అన్ఇన్స్టాల్ చేయాలి. అన్ఇన్స్టాల్ చేయాలంటే ఇక్కడ చూడండి, రెడ్ రిమోట్లో మనకి రెడ్ బటన్ ఉంటుంది. ఆ రెడ్ బటన్ ప్రెస్ చేస్తే అన్ఇన్స్టాల్ యాప్ అని వస్తుంది. పక్కకి వచ్చి ఓకే చేస్తే అన్ఇన్స్టాల్ అవుతుంది. సో మళ్ళీ అన్ అన్ఇన్స్టాల్ ఫినిష్ అని వచ్చింది కదా, ఇది ఇక్కడ రెడ్ కలర్లో వస్తుంది అన్నమాట. దాన్ని మనం వెంటనే ఓకే చేసి ఇన్స్టాల్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా ఇన్స్టాల్ అవుతుంది. కొత్తగా ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ ఓకే చేస్తాము. డౌన్లోడ్ ఓకే చేసిన తర్వాత ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ మొత్తం పూర్తిగా అయ్యే వరకు వెయిట్ చేసిన తర్వాత ఓకే, ఇప్పుడు మనం యాప్ని ఓపెన్ చేస్తాం. ఓకే చేస్తే యాప్ ఓపెన్ అవుతుంది. లాంచ్ యాప్ ఓకే చేస్తాం. ఇప్పుడు ఎలా వచ్చిన తర్వాత రిమోట్లో సైడ్ బటన్ ఇది ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే సెట్టింగ్స్ వస్తాయి. కిందకి వచ్చిన తర్వాత సెట్టింగ్ అని కింద ఉంది కదా, అది ఓకే చేసి సైడ్కి వచ్చిన తర్వాత మీకు వీడియో ప్లేయర్ అని ఒక ఒక ఆప్షన్ ఉంటుంది. వీడియో ప్లేయర్ అక్కడికి వెళ్ళి ఓకే చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది, ఇన్స్టాల్ అప్డేట్ అని. అంటే కిందకు వచ్చి రెండు ఆప్షన్లో ఇన్స్టాల్ అనేది ప్రెస్ చేస్తాం. అప్పుడు మనకి కొత్తగా ఇన్స్టాల్ అవుతుంది అనమాట. Smart YouTube beta please wait. Okay, install అయింది. ఓపెన్ చేస్తాం, మళ్ళీ ఓపెన్ చేస్తాం. మళ్ళీ డౌన్కి వచ్చిన తర్వాత సెట్టింగ్స్ అనేది ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత ప్లేయర్ అని ఉంది కదా, అది ఓపెన్ చేస్తాము. ఇక్కడ వీడియో ప్రెజెన్స్ అని ఉంది కదా, రెండు ఆప్షన్, దాన్ని ఓకే చేస్తాం. ఓకే చేసిన తర్వాత డౌన్కి పూర్తిగా వచ్చిన తర్వాత చూడండి, last one seven twenty P thirty F P S అనే ఒక ఆప్షన్ ఉంది కదా, అంటే ఫోర్ ఎయిటీ పైన ఉంది కదా లాస్ట్ది, దాన్ని ఓకే చేసుకుని బ్యాక్ వచ్చేస్తాం. బ్యాక్ వచ్చేస్తే మనకి ఇప్పుడు కొత్త వెర్షన్ అనేది ఇన్స్టాల్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం హోమ్కి వెళ్ళిపోయి హోమ్కి వెళ్ళి ఇలా ఏదో ఒకటి వస్తుంది మనకి, ఇది ఓకే చేస్తాం. ఓపెన్ చేయగానే మనకి youtube అనేది ఇంతవరకు ఎర్రర్ అని వచ్చేది, ఇప్పుడు ఇదిగో ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత కూడా ప్లే అవుతుంది. Response code four zero three అని వస్తుంది ఎర్రర్ అని, అయినా సరే మనకి youtube అనేది ప్లే అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇలా ప్రతి ఒక్కరు youtube రావాలని చేసుకోవాలి.